ఈ రాష్ట్రంలో చదువుతున్నటువంటి విద్యార్థులు సగం మంది ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారు అధ్యక్ష. వాళ్ళకి సేవలు అందిస్తుంది మంత్రి గారు వారి సమాధానం చెప్పారు. 1,24,000 మంది ప్రైవేట్ ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు అధ్యక్ష. వారికి ఎటువంటి రక్షణ కానీ, జీతభత్యాలకు సంబంధించిన రక్షణ కానీ లేదు. మంత్రి గారు తమ సమాధానంలో ఇందాక జీవో నెంబర్ 1 ప్రకారం వాళ్ళకి వేతనాలు చెల్లించాలి. ఏ స్కూలు కూడా నాకు తెలిసి ఈ రాష్ట్రం ప్రైవేట్ స్కూలు ఆ జీవో నెంబర్ 1 ప్రకారం వేతనాలు చెల్లించట్లేదు అధ్యక్ష. మీ ద్వారా మంత్రి గారిని నేను కోరేది, ప్రైవేటు ఉపాధ్యాయులకు ముందు ఒక గుర్తింపు ఇవ్వండి, వాళ్ళకు ఒక గుర్తింపు కార్డు ఇవ్వండి, ఒక హెల్త్ కార్డు ఇవ్వండి, వాళ్ళ సంక్షేమం కోసం అవసరమైతే ఒక వెల్ఫేర్ ఫండ్ ఏర్పాటు చేయాలని మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. హెల్త్ కార్డు ఇవ్వడం పెద్ద ఇష్యూ కాదు అధ్యక్ష. ప్రైవేట్ ఉపాధ్యాయులకు కూడా ఆ రకమైన సౌకర్యాలు ఇస్తే.